Welcome to MASS TV. దేశంలో పేదరిక నిర్మూలన కోసం మాజీ ప్రధాని ఇందిరా గాంధీ ఎనలేని కృషి చేశారని మాజీ కేంద్ర మంత్రి ఎం.ఎం. పళ్ళంరాజు పేర్కొన్నారు. దేశంలో అన్ని వర్గాల ప్రజలు బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీయే శరణ్యమని మాజీ కేంద్ర మంత్రి ఎం.ఎం. పళ్ళంరాజు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఘనంగా నిర్వహించారు. ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మాజీ కేంద్ర మంత్రి పళ్ళంరాజు మాట్లాడారు. భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఎన్నికై దేశానికి ఎనలేని సేవలు చేసి దేశవ్యాప్తంగా ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, పక్కా ఇల్లు నిర్మించి భూమి లేని నిరుపేదలకు భూములు పంచి నిరుపేదల గుండెల్లో చిరస్థాయిగా ఇందిరమ్మగా నిలిచిపోయిందని ఆమె సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో AICC member state general secretary Mallipudi Sriramachandramurthy, జిల్లా అధ్యక్షులు మాదేపల్లి సత్యానందం, సిటీ అధ్యక్షులు చెక్కా నూకరాజు, PCC general secretary Matta Prasad, Pilli Chinna Satyalakshmi, Talluru Raju తదితరులు పూలమాలలు వేసి దొరబాబు, పాండ్రంగి రమణమూర్తి, మండల పార్టీ ప్రెసిడెంట్ కొత్త నాగేశ్వరరావు, రాష్ట్ర ఎస్సీసీఎల్ కన్వీనర్ కొండా శ్రీను, సూర్యప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ కట్టేయండి.
నెక్స్ట్ టైం మీకు కోఆపరేటివ్ తీసుకోండి.
శ్రీమతి ఇందిరాగాంధీ గారు, భారత ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు, భారత ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈవేళ భారత ఉక్కు మహిళ మాజీ ప్రధాని దివంగత నేత శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి ఈవేళ కళా వెంకట్రావు భవన్ కాంగ్రెస్ ఆఫీస్లో చేసుకుంటున్నాం. ఇందిరాగాంధీ గారు దేశానికి ఎన్నో సేవలు చేశారు. ముఖ్యంగా మనం గమనించవలసింది ఏమిటంటే, పేదవాడిని దృష్టిలో పెట్టుకుని ఆనాడు గరీబీ హఠావ్ అనే నినాదాన్ని ఇచ్చారు.
బ్యాంకుల్ని జాతీయ చేయటం, పేదవాడికి వాళ్ళు అప్పు తీసుకునేలాగా సౌకర్యం కల్పించడం, తర్వాత గ్రీన్ రెవల్యూషన్ తీసుకురావడం, వైట్ రెవల్యూషన్ తీసుకురావడం, అంటే మన పంట ఉత్పత్తిని అలాగే పాలు సంపదని కూడా ఉత్పత్తిని పెంచడానికి ఆవిడ వివిధ కార్యక్రమాలు చేసి మన బేసిక్ స్ట్రక్చర్ అలాగే 20 సూత్రాల పథకాలు పెట్టి వాతావరణం ఇంప్రూవ్ అయ్యేలాగా, పేదలు బాగుండేలాగా, పేదలకి గృహాలు అందేలాగా, పేదలకి అప్పు చేసుకునే విధాలు అందేలాగా, రైతు సంక్షేమం గురించి కూడా ఎన్నో కార్యక్రమాలు ఆవిడ చేశారు. అంతేకాకుండా ఆవిడ 67లో ఆవిడ అధ్యక్షతన ప్రధానిగా ఎన్నుకోబడ్డారు. తర్వాత 1971 వార్, బంగ్లాదేశ్ వార్ తర్వాత కూడా మళ్ళీ ప్రధానిగా ఎన్నుకోబడ్డారు. మళ్ళీ తిరిగి 1980లో తిరిగి మళ్ళీ ప్రధానిగా ఎన్నుకోబడ్డారు. ఇంకొక పెద్ద విశేషం ఏమిటంటే ఆవిడ ప్రధానిగా ఉన్నప్పుడు భారతదేశం న్యూక్లియర్ బాంబుని డెటనేట్ చేయడం 1974లో చేయడం జరిగింది. అప్పుడు ప్రపంచమంతా గుర్తించింది భారతదేశం ఒక న్యూక్లియర్ పవర్ అని. ఈ అణుశక్తిని మనం ఎనర్జీ జనరేషన్కి, స్పేస్ ప్రోగ్రామ్కి కూడా చాలా బ్రహ్మాండంగా మరి వాడుకుని మనం ఈవేళ ప్రపంచంలో ఒక గుర్తింపు తీసుకొచ్చాం. ఆవిడ తీసుకున్న చర్యల్ని మళ్ళీ తిరిగి వాజ్పేయి గారి టైంలో మళ్ళీ బాంబుని మనం పేల్చడం జరిగింది. తర్వాత డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి టైంలో మన న్యూక్లియర్ అగ్రిమెంట్ ద్వారా ఆ అణుశక్తిని బ్రహ్మాండంగా మన దేశం వినియోగించుకుంటూ మన ఎనర్జీ జనరేషన్కి, తర్వాత మన స్పేస్ ప్రోగ్రామ్కి మిగతా సద్వినియోగం మనం చేసుకుంటున్నాం. అంటే నేను ఇవి ఎందుకు చెప్తున్నానంటే ఆవిడ కేవలం పేదల దృష్టిలోనే పెట్టుకోవటమే కాకుండా సైంటిఫిక్గా మన దేశం పైకి రావడానికి ఎన్నో కార్యక్రమాలు చేశారు. 1982లో మా తండ్రి గారు సంజీవరావు గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆవిడ ఇనిషియేటివ్ వల్ల, ఆయనకి ఇచ్చిన స్వేచ్ఛ వల్ల మనం టీవీని దేశవ్యాప్తంగా తీసుకురాగలిగాం, మన కాకినాడ తీసుకురాగలిగాం. అలాగే అంటార్క్టికాలో అక్కడ ఒక మిషన్ పెట్టడానికి, అంటార్క్టికా ఖండంలో ఒక స్టేషన్ని పెట్టి రీసెర్చ్కి, ఇలాంటివన్నీ కూడా ఆవిడ ప్రోద్బలం వల్ల జరిగిన మంచి విశేషాలు. ఏదైతే సైంటిఫిక్ టెంపర్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుపెట్టారో అది ఇందిరాగాంధీ గారు కంటిన్యూ చేసి మన దేశాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్ళడానికి ఎన్నో కృషి చేశారు. పేదల్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోలేదు.
అందుకే గరీబీ హఠావో ప్రోగ్రాం పెట్టి పేదలు మళ్ళీ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడేలాగా ఎన్నో కార్యక్రమాలు ఆవిడ చేయడం జరిగింది. అదే దృష్టితో ఆవిడ పరిపాలన సాధించారు. ఈవేళ ఒక స్ట్రాంగ్ ఎకానమీ పెరిగామంటే ఆవిడ చేసిన పునాది వల్లే ఈనాడు భారతదేశం మరి ఉత్తమ స్థాయిలోకి వచ్చింది. అటువంటి ఉక్కు మహిళని మనం గుర్తు తెచ్చుకుంటూ ఈనాడు కూడా సర్వే చేస్తే ప్రధానంలో, భారతదేశ ప్రధానంలో ఎవరు మోస్ట్ పాపులర్ అంటే ఇందిరాగాంధీ గారి పేరు ఇంకా ప్రథమంగా వస్తుంది. అటువంటి మహామనిషిని గుర్తు చేసుకుంటూ ఈవేళ కాంగ్రెస్ పార్టీలో మరి కాంగ్రెస్ ఆఫీస్లో నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా సంతోషంగా ఆవిడ జన్మదినోత్సవం చేసుకుంటారు.